VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
आप बताइए सर, मैप वगैरह लाया?
తర్వాత ఒక చిన్న పాండ్ ఇక్కడ క్రియేట్. చిన్న పాండ్స్కి ఏమో ఇటు నుంచి వచ్చే వెహికల్స్ అట్లా ఎగ్జిట్ ఉంది సార్ అక్కడ. సో అవన్నీ ఇప్పుడు మనం ఆల్రెడీ అరేంజ్మెంట్ చేసేస్తాం. లాస్ట్ టైం కూడా అట్లా చేస్తాం, ఇప్పుడు కూడా అట్లా చేస్తాం. మొత్తం మ్యాపింగ్ చేయడం జరిగింది. ఇది ఒకటి వాటర్ మనకు కొంచెం లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇక్కడ త్రీ మనం పెట్టుకున్న రెడీగా, ఇంకా త్రీ సార్కి హ్యాండ్ ఓవర్ చేసేసి అక్కడ నుంచి
ఈ త్రీలో కూడా
అంటే మీకు అంత జామ్ అయ్యేది ఇక్కడైతే కదా, అల్టిమేట్ టర్మినేషన్ పాయింట్ ఇదే కదా. మీకు అన్ని మీరు వచ్చినా కానీ ఈయనగా రావచ్చు. నేను బైపాస్ నుంచి వచ్చినా కానీ.
300 6 అక్కడ ఒకటే ఇచ్చాం.
లిఫ్టింగ్ కూడా.
నాలుగు.
నలుగురు అయితే సరిపోతుంది.
ఏడు ఉంటే 14 ఉండాలి.
స్టాండ్ బై లేకపోతే
స్టాండ్ బైలే సార్. అంటే సార్, ఇది ఎవరు ఏ బండి కా బండి ఆపరేటర్ వేరు సార్. స్టాండ్ బైలే నలుగురు ఉంటారు.
నలుగురు ఎక్కడ పెడతావు?
ఉంటారు సార్, ఇక్కడ అవైలబుల్.
ఇక్కడ కాదు, సంబంధించిన వాళ్ళందరూ స్టాండ్ బై మీరు ఆర్డర్ ఇచ్చేస్తారంటే మీకు ఏం కావాలి? మరి ఎవరు
తగ్గించాలంటే నిమజ్జనం చేస్తానికి
నేను చెప్తా.
మళ్ళీ ఎండలు కూడా.
అట్లా చూడు. మనం చెప్పిన ఆదేశాలు
ఇదే రకంగా ఉంటుంది.
వాడు ఇక్కడ ఎక్కడ ఏమీకి రాదు, దిగబడిపోతాయి ఇక్కడ.
సార్, ఇది తవ్వి.
అందరు ఒకసారి.
అన్న రెడీ.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకొని అధికారులతో కలిసి, గౌరవ కలెక్టర్, గౌరవ ఎస్పీ గారితో కలిసి, మున్సిపల్ చైర్పర్సన్ గారు, సంబంధిత అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి, లైన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారితో కలిసి ఈరోజు మానేరు వాగులో నిమజ్జన సందర్భంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, కనీస అవసరాలు వాటన్నిటి కూడా పరిశీలించడం జరిగింది. మన భారతదేశంలో అత్యంత ఘనంగా జరిపే పండుగలలో ఈ మహాగణపతుడి నవరాత్రోత్సవాలు. మన హైందవ సంస్కృతిలో మహాగణపతికి తొలి ప్రాధాన్యత. ఎవరింట్లో ఏ శుభకార్యం జరిగినా, ఎలాంటి యాగాలు చేసినా మొట్టమొదట ఆదిదేవుడు గణపతికి పూజ గావింపజేసుకునే ఇతరత్ర కార్యక్రమాలు చేయడం ఆనవాయితీలో భాగంగా వస్తున్న సందర్భం. అలాంటి ఆ విఘ్నేశ్వరుడు యొక్క వినాయక చవితి నుండి, చతుర్థి నుండి మొదలుకొని 9 రోజులు పల్లెల నుంచి, పట్టణాల నుంచి నగరాల వరకు ప్రతి వాడలో, ప్రతి కాలనీలో, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పల్లెల్లో ఉన్న భక్తులందరూ కూడా దాతల సహకారంతో, భక్తిభావంతో అనేక ప్రాంతాల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేసుకొని ఈ 9 రోజులు ఆ వినాయకుడికి ప్రీతి పాత్రమైనటువంటి పూజలను బ్రాహ్మణోత్తముల చేత, పండితుల చేత చేపట్టి లోక కళ్యాణం జరిగేలని చేసేటువంటి కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో 17వ తేదీ ఏదైతే గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఉందో దానికి ఎలాంటి లోటుపాటు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ప్రభుత్వ పక్షాన ఈరోజు క్షేత్రస్థాయిలో పరిశీలన జరపడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకొని గణేష్ నిమజ్జనోత్సవ వాతావరణాన్ని శాంతియుత వాతావరణంలో చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ విఘ్నేశ్వర ఆలయానికి, విఘ్నేశ్వర సంబంధించినటువంటి ఏవైతే మండపాలను మనం ఏర్పాటు చేసుకున్న నిర్వాహకులందరూ కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మీ మీ కాలనీ పెద్దలు, మీ మీ పట్టణ పెద్దలు, అదే ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు, పోలీస్ శాఖ వారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలను ఎప్పటికప్పుడు పాటిస్తూ గణేష్ నిమజ్జనోత్సవాన్ని మరి భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతో జరిపి లోక కళ్యాణానికి కారకులు కావాలని చెప్పని ఈ సందర్భంగా నేను సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి అయితే వివిధ ఆలయ మంటపాలు ఏర్పరచుకున్న నిర్వాహకులు ఈ సందర్భంగా ఇప్పటికే ఒకసారి సమావేశాలు కూడా చెప్పడం జరిగింది. దానికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఈ లోక కళ్యాణం జరగాలని ఆ విఘ్నేశ్వరుని మేము కూడా వేడుకుంటా ఉన్నాం.
సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, సుఖ సంతోషంతో, అశ్వతో, ఆయుర్తో ఉండాలని చెప్పని ఆ విఘ్నేశ్వరును ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.